గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు తన పదవికి రాజీనామా చేశారు. కూటమి కార్పొరేటర్లు అవిశ్వాసం పెడతారనే భయంతో ఏడాది ముందే తన పదవి నుంచి తప్పుకున్నారు. నగర ప్రథమ పౌరుడైన తనను అధికారులు, కూటమి నేతలు అవమానాలకు గురి చేశారని, అందుకే రాజీనామా చేస్తున్నట్లు మనోహర్ ప్రకటించారు.
ఇన్ని సభలు సమావేశాలు జరిగినాయి, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి సమీక్షా సమావేశాలు జరిగినాయి. కనీసం ఒక్క సమావేశానికైనా, ఒక్క సమీక్షకైనా సరే యాజ్ ఏ మేయర్గా నాకు కనీసం మినిమం ఇంటిమేషన్ ఇచ్చారా, సమాచారం అందించారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇంతకన్నా అవమానం, ఇంతకన్నా పరాభవం చరిత్రలో ఏ మేయర్కి ఇంతవరకు లేదు, భవిష్యత్తులో కూడా రాకూడదు అని చెప్పేసి కూడా నేనైతే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. ఎన్నికైనా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా 5 సంవత్సరాల పాటు ఎన్నికైన నన్ను ఈరోజు మేయర్గా గద్దె దించాలి అని చెప్పేసి వాళ్ళు కార్పొరేటర్లు ఇళ్ల మీద పడతా ఉన్నారు, కార్పొరేటర్లతో రాయబారాలు చేస్తా ఉన్నారు. ఏదో ప్రభుత్వ పెద్దల యొక్క అండ చూసుకొని కొంతమంది అధికారులు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు భవిష్యత్తులో తప్పక మీరు సమాధానం చెప్పవలసిన అవసరం తప్పక వస్తుంది. చట్టం ముందు మీరు తప్పకుండా నిలబడతారు అని చెప్పేసి కూడా నేను అధికారులు కొంతమంది నేను హెచ్చరిస్తా ఉన్నా.